TV6 National news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
స్థానిక 38వ డివిజన్ కోవూరు నగర్లో ముఖ్యమైన విషయం ఏంటంటే, మేయర్గా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి అనంతపూర్ మేయర్ గారు ఈరోజు తాను సొంతంగా ప్రాతినిధ్యం వహిస్తున్న వార్డులోనే ఈ విధంగా ఘోరమైన పరిస్థితి ఉంది. ముఖ్యంగా చెప్పాలంటే తల్లికి అన్నం పెట్టలేనోడు పిన్నమ్మకి బంగారు గాజులు కొనిస్తానని ఈ పొద్దు తన సొంత వార్డులోనే ఏ విధమైన డ్రైనేజీ కానీ, శానిటేషన్ కానీ, రోడ్లు కానీ ఏ అధ్వానంగా తయారు చేసి గత 5 సంవత్సరాలుగా తాను మేయర్గా ఉన్న ఎన్నో కోట్లు పెట్టి ఈరోజు నగరాన్ని అభివృద్ధి చేశాను. టీడీపీ నాయకులు కానీ ప్రస్తుత ఎమ్మెల్యే గారు కానీ అడ్డుపడుతున్నారంటున్నారు. ఎందుకు అడ్డుపడుతున్నారని నువ్వు పదే పదే ఈ విషయాన్ని తెలియజేస్తున్నావు మేయర్ గారు అని అడుగుతున్నావు. నీకు ఎక్కడ అడ్డుపడ్డారు? సరే, ఇప్పుడు పడ్డా కూడా ఒక 16 నెలల నుంచి నీకు అడ్డుపడుతున్నారని మేము ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నువ్వు గత 3.5 సంవత్సరాలు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఏ డెవలప్మెంట్ నీ వార్డులో చేశావు? మిగతా 49 డివిజన్లలో ఎక్కడ ఏం చేశావో కాస్త నువ్వు మాకు చెప్పకపోయినా ప్రజలకైనా చెప్పు. ఎవరో రాసిచ్చే స్క్రిప్ట్లు పెట్టుకొని నువ్వు ప్రతిరోజు ఏదో విధంగా ఎమ్మెల్యే మీద పదే పదే అవాస్తవాలు చెప్పు, ప్రజలు నమ్మించాలని చూస్తున్నావు. నువ్వు ఈరోజు ప్రెస్ మీట్లు కూడా పెడుతుంది ఎందుకురా అంటే, మీ అంకుల్ ఉన్నాడు ఎవరైతే అనంత వెంకటరామరెడ్డి గారు, అతనికి ఎట్లా వయసు అయిపోయింది, 40 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాడు, ఇంకా రాజకీయాల్లో ఉంటాడో ఉండడో, ఏదైనా అవకాశం వస్తే నేను బాహుబలికి కట్టప్పలాగా ఏ విధంగా వెన్నుపోటు పొడిచాడో నేను కూడా ఆ విధంగా అంకులు పోటు పొడిచి ఏదో విధంగా ముందుకు రావాలా మైనార్టీలు అని చెప్పుకుంటూ ముందుకు పోయి తన రాజకీయ లబ్ధి కోసమే ఈరోజు ప్రెస్ మీట్లు పెడుతున్నాడు. కానీ నగరంలో నువ్వు ఎక్కడ అభివృద్ధి చేశావో నువ్వు దాన్ని చూపించడానికి మేము దానికి కూడా సవాల్ స్వీకరిస్తున్నాం. నువ్వు చూపిస్తానంటే మా టీడీపీ నాయకులు కానీ మా ఎమ్మెల్యే గారి ద్వారా కూడా మేమందరం ముందుకు వస్తాం. ముఖ్యంగా నిన్నటి రోజున ఒక గ్రూప్లో ఒక వీడియో చూసా, ఎక్కడే కానీ గత 5 ఏళ్లలో అభివృద్ధి జరగలేదని నువ్వే ఒప్పుకున్నావు. జరిగింటే చూపించు, జరగనప్పుడు కొంతమంది మా వైసీపీ కార్పొరేటర్లే ఇట్లా ఎమ్మెల్యేకి ఇది పోట్లాడి ఈ విధంగా వాళ్ళు పనులు చేయించుకుంటున్నారు. అవునయ్యా, పనులు చేయించుకుంటారు, ఎందుకు చేయించుకుంటారు? గత 5 సంవత్సరాలుగా వైసీపీ ప్రభుత్వంలో ఒక్క పని కూడా జరగలేదు కాబట్టి ఈ రోజు ఇంకా 3 నెలలు 4 నెలలు సమయం ఉంది. ఆ సమయంలో కూడా కనీసం ప్రజలకు అంత ఇంత మంచి చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు ఎమ్మెల్యేతో ఉండి దగ్గరుండి పనులు చేయించుకుంటున్నారు. ఖచ్చితంగా ఒకరిద్దరు కాదు మేయర్ గారు, దాదాపుగా ఒక 20 నుంచి 25 మంది కార్పొరేటర్లు ఎమ్మెల్యేతో టచ్లో ఉన్నారనేది కూడా నువ్వు తెలుసుకోవాలా. ఎందుకంటే ప్రజలకు మంచి చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు ఎమ్మెల్యేతో టచ్లో ఉన్నారు. కానీ ఇక్కడ మేము ఎక్కడ కూడా రాజకీయ అవకాశాల కోసం కానీ రాజకీయ లబ్ధి కోసం కాదు. అనంతపురంలో ఎమ్మెల్యే గారి ఉద్దేశం ఒక్కటే, అనంతపురం నగరాన్ని అభివృద్ధి చేయాలి, దాని విషయంలో మాత్రమే ముందుకు పోతాం. నువ్వు రాజకీయాలు చేస్తానంటే ఇంకొకసారి అవాకులు చవాకులు పేలితే నీ ఇంటి ముందరే వచ్చి కూర్చుంటాం ఖచ్చితంగా.